తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. పోలీస్ నియామకాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో 587 ఎస్ఐ పోస్టులు ఉండగా 16,027 కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి. మే 2 నుంచి మే 20 వరకు సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చని Telangana state level recruitment board వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇక ఎవరైతే ప్రిపేర్ అవుతారో మీ ప్రిపరేషన్ సీరియస్గా కొనసాగించండి. మే 2 నుంచి మే 20 వరకు అప్లైకి డేట్ ఇవ్వడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయి సమాచారంతో మరొక వీడియో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much.
Never failure, hard work. 100% మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్-1, గ్రూప్-2, గ్రూప్-3, గ్రూప్-4, సబ్ ఇన్స్పెక్టర్ లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.